తిరుపతి జిల్లా వేడు నియోజకవర్గం కేవీపురం ఓటూరు రాయల చెరువు కట్ట తెగిపోవడంతో కలతూరు హరిజనవాడ ముంపుకు గురి కావడంతో సుమారు నాలుగు వందల కుటుంబాలు నష్టపోవడం జరిగిందని, బాధిత కుటుంబాలను నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరపున బాధితులకు అండగా ఉంటున్నామని national human rights council chairman doctor Sampath Kumar తెలిపారు. కలతూరు గ్రామాన్ని సందర్శించి రాయల్ చెరువు బాధిత కుటుంబాలకు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరపున నాలుగు వందల ప్లేట్లు, నాలుగు వందల గ్లాసులు, నాలుగు వందల షీట్స్, వంద మంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్స్, పెన్సిల్స్, ఎరైజర్ గ్రామంలో కౌన్సిల్ సభ్యులు వారికి అందించారు. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో డాక్టర్ సంపత్ కుమార్తో పాటు national chief secretary Bullet Ravi, national convener Gutti Sridhar Babu, Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు పద్మాకర్, రాష్ట్ర general secretary Sivakrishna, south India గౌరవ అధ్యక్షులు Vengamayya Chowdary, south India secretary Satyavedu Kishore Kumar, Satyavedu నియోజకవర్గ సెక్రటరీ నియోజకవర్గ అధ్యక్షులు సురేష్ పాల్గొన్నారు.
ఎంబీబీఎస్ ఎండి చేశాను నేను. మీలో కూడా చాలామంది రేపు డాక్టర్స్ ఉంటారు కాబట్టి నేను national chairman, National Human Rights Council N H R C అమ్మ. ఈరోజు ఈ స్కూల్ ఈరోజు ఓపెన్ చేశారనుకుంటున్నాను. వేదిక పైన ఉన్నటువంటి మీ హెచ్ఎం గారికి, అలాగే మా team convener, national convener Sridhar Babu గారికి, అడిషనల్ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, ఈ స్టేట్ చైర్మన్ అయినటువంటి ఈదురు పద్మాకర్ రెడ్డి గారు, పద్మాకర్ గారు, అలాగే గట్ట కొట్టేసి గ్రామం మొత్తం మునిగిపోయింది. రేపు మీరు పెద్ద అయ్యాక మా చిన్నప్పుడు ఇలా జరిగింది, ఈ విధంగా జరిగేది, ఒకవేళ రాత్రిపూట ఇది జరిగి ఉంటే మా పరిస్థితి ఏంటి అని మీరు కథలుగా రేపటి తరానికి చెప్పే ఒక జరగకూడనటువంటి ఒక జరగకూడనటువంటి ఒక ఇష్యూ జరిగింది. కాబట్టి మీ అందరికీ బహుశా నేను చెప్పే భాష అర్థం కాకపోవచ్చు, అర్థం అవ్వచ్చు. కాబట్టి రేపటి ఈరోజు ఉన్న మీరు రేపటి పౌరులుగా తీర్చిదిద్దబడాలని కోరుకుంటూ, ఏదైతే మీ క్లాస్, మీ స్కూల్, మీ స్కూల్కి సంబంధించినటువంటి బుక్స్, రికార్డ్స్ అన్ని కొట్టుకుపోయాయని విన్నాం. విన్న తర్వాత మా నేషనల్ టీం వాళ్ళందరూ కూడా వాళ్ళకి అక్కడ పిల్లలకి పుస్తకాలు ఇస్తే మనం కొంత సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి పిల్లల భవిష్యత్తు కోసం మనకు మనం ఇవ్వగలిగినది ఏమైనా ఉంటే బుక్స్ రూపంలో ఇద్దామంటూ చెప్పడం జరిగింది. అందువల్ల వివిధ ప్రా వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు మీ ఊరు తాలూకా పరిస్థితిని, స్థితిగతులను తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మాస్టర్. అలాగే మీకు టీచర్స్ బాగా చెప్తున్నారు కదా? బాగానే చెప్తున్నారు, వెరీ గుడ్. ఈరోజు మీరందరూ కూడా.